Praise the Lord. దేవునికి మహిమ, ఘనత, ప్రభావములు కలుగునుగాక. ప్రియా దైవజనమా, దేవుడు మనల్ని ప్రేమించి మరొక నూతన దినము ఈ నెలలో శనివారం దినాన్ని ప్రభువారు మనకి ఇచ్చినందుకు దేవాది దేవుణ్ణి స్తుతిస్తూ, ఈ దినం కొరకు పరిశుద్ధాత్మ దేవుడు ఉదయకాలం కొరకు సిద్ధపరిచినటువంటి వాక్యాన్ని చదువుకొని, ఒక వాక్యం చదువుకొని క్లుప్త దైవధ్యానం చేద్దాం. కీర్తనల గ్రంథము నూట ముప్పై ఎనిమిదో కీర్తన మొదటి రెండు చరణాలు చదువుకుందాం. నేను నా పూర్ణ హృదయముతో నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాను, దేవతల ఎదుట నిన్ను కీర్తించెదను. నీ పరిశుద్ధ ఆలయము తట్టు నేను నమస్కారము చేయుచున్నాను. నీ నామం అంతటికి నీవిచ్చిన వాక్యము వాక్యమును నీవు గొప్ప చేయుచున్నావు. నీ కృపా సత్యమును బట్టి నీ నామమునకు కృతజ్ఞతలు నేను చెల్లించెదను. ప్రార్థన. పరిశుద్ధుడు, ప్రేమ నమ్మకం కలిగిన గొప్ప దేవ యేసయ్య, వందనాలు, కృతజ్ఞతలు. ధీరండి స్వామి, చదవబడిన వాక్యాన్ని ఇరిచి నాకు మాకు వడ్డించి నాతో మాతో మాట్లాడి మహిమ పొందమని యేసునామంలో స్తుతించి ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. హల్లెలూయా. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ప్రేమైనటువంటి జీవం కలిగిన దేవుని కుటుంబమా, దైవ సమాజమా, దేవుని ప్రజలారా, వాక్య ధ్యానానికి వెళ్ళక ముందు ఒక మాట. ఈరోజు శనివారం సాయంత్రం ఖచ్చితంగా ఏడు గంటలకి విజ్ఞాప విజ్ఞాపన సిద్ధపాటు కూటం ఉంటుంది. విజ్ఞాపన సిద్ధపాటు కూటం ఉంటుంది. దయచేసి ఈ విషయాన్ని గమనించి విజ్ఞాప విజ్ఞాపన చేయటానికి రేపు పునరుద్ధాన దినంలో ప్రభు శరీరమును ప్రభు రక్తమును పుచ్చుకున్నట్టుకు ప్రతి ఒక్కరూ సిద్ధపడి ఈ కూటంలో వాక్య పరిచర్యలో పాలుపంపులు పొంది ప్రార్థన చేసుకొని రేపు యేసయ్య శరీరము తీసుకోవటానికి, రక్తమును పుచ్చుకోవటానికి సిద్ధపడవలసిందిగా అందరికీ ప్రేమపూర్వకంగా పిలుపునిస్తూ మనవి చేస్తూ, చదవనటువంటి వాక్య భాగాన్ని మనము జాగ్రత్తగా గమనిస్తే దైవజనాంగమా, కీర్తనకారుడు దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించే విషయంలో పూర్ణ హృదయము, పూర్ణ హృదయము, పూర్ణ హృదయము అని ఎందుకంటున్నాడు అంటే, చాలామంది దేవుడు కావాలనుకుంటారు, దేవునితో నడవాలనుకుంటారు, దేవునికి స్తుతియాగం చేయాలనుకుంటారు, దేవునికి బలమైన సాక్షులుగా ఉండాలనుకుంటున్నారు. కానీ కానీ అంటే గూని ఉందని అర్థం. అక్కడ ఒక గూని ఉంది. ఏమిటి ఆ గూని అంటే, అనుకున్నంతగా ప్రభు సాక్షులుగాను, ప్రభుతో సహవాసం చేయటంలోను, ప్రభువును పూజించట్లోను, ప్రభువుకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించట్లోనూ చాలామంది ఫెయిల్ అయిపోతున్నారు. ఈ విషయం ఒకసారి ఆలోచించాలి. ఈ ప్రభుతో ప్రయాణం చేసే విషయంలో మనం ఎలా ఉన్నాము? చాలామంది త్రోవలో మనం ఉన్నామా? ఆ గుంపులో మనం ఉన్నామా? ఏ గుంపులో? ఫెయిల్ అయిపోయే గుంపులో, ఓటమి చెందే గుంపులో మనం ఉన్నామా? ఉంటే ఇప్పుడే కాస్తంత ఆలోచించి ఈ ఓటమికి దారి తీసే విషయంలో మార్పు చెంది గిరుక్కిన తిరుక్కొని గిరుక్కిన తిరిగి మారు మనసు పొంది, నేను ఓడిపోయే గుంపులో ఉండకూడదు, దేవుణ్ణి హృదయపూర్వకంగా ప్రేమించే గుంపులో ఉండాలి అని ప్రార్థన చేసుకొని మనం ఏం చేయాలంటే, క్రీస్తుకు ప్రీతికరమైనటువంటి సాక్షులుగా, కృతజ్ఞత స్తుతులు చెల్లించేలాగా ప్రీతికరమైన సేవ చేసేవారిగా మనం ఉండాలి. అదే ఇక్కడ దావీదు మహారాజు సాక్ష్యమిస్తూ, నేను నా పూర్ణ హృదయముతో, దేంతనంట, నేను నా పూర్ణ హృదయముతో నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాను. అంటే చాలామంది పూర్ణ హృదయంతో చెల్లించలేదని అర్థం. లేకపోతే అతనే ఈ రాజుగారు, ఈ చక్రవర్తే చాలాసార్లు పూర్ణ హృదయంతో కృతజ్ఞత కృతజ్ఞతలు కృతజ్ఞతాస్తుతులు చెల్లించలేదని తను ఒప్పుకుంటున్నట్టు అక్కడ అర్థమవుతుంది. నేను నా పూర్ణ హృదయంతో, ఒకప్పుడు సగం సగం హృదయంతో నిన్ను స్తుతించాను, కానీ ఇప్పుడు పూర్ణ హృదయంతో నిన్ను స్తుతిస్తున్నాను అంటాడు. నేను నా పూర్ణ హృదయంతో నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాను. ఎక్కడ చెల్లిస్తున్నానంటే దేవతల ఎదుట నిన్ను కీర్తించెదను. దేవతల ఎదుట, ఈ భూమి మీద దేవతలను పడిన వారు అనేక మంది ఉన్నారు, దేవుని పేరు పెట్టుకున్న వారు అనేక మంది ఉన్నారు. ఇదిగో వీళ్ళు దేవుళ్ళు అని చెప్పుకొని ప్రజలు చాలామంది చెబుతున్నారు. వారందరి ఎదుట విశ్వ సృష్టికర్తవు నీవేనని, విశ్వ నిర్మాణకుడు నీవేనని, విశ్వ విమోచకుడు నీవేనని, నీవు తప్ప ప్రపంచంలో మరొక దైవం లేడని నిన్ను గూర్చి నేను పరిపూర్ణంగా కీర్తించి స్తుతించి పాట పాడతాను అంటాడు దావీదు మహారాజు. అర్థమైందా దైవజనాంగమా? ఈ స్థితి నీకు నాకు రావాలి. దేవతల ఎదుట ఈయన విశ్వసృష్టికర్త, నిజమైన దేవుడు, ఈయన తప్ప మరొక దేవుడు లేడు అని రుజువులు చేయాలి. ఒకసారి సమరయ స్త్రీతో దేవుడు మాట్లాడినప్పుడు ఆమె కొంతసేపు ప్రభుతో మాట్లాడింది. మాట్లాడిన తర్వాత ప్రభు అర్థమయ్యడానికి అర్థమైన తర్వాత ఆమె ఏం చేసిందో తెలుసా? ఆ గ్రామంలోనికి వెళ్ళి పరిపూర్ణమైన హృదయంతో, పూర్ణ మనసుతో, అయ్యా నా జీవితాన్ని చదివి నా అంతరంగంలో ఉన్నటువంటి విషయాలను, నా బ్రతుకేమిటో చెప్పినటువంటి నన్ను సృష్టించిన సృష్టికర్త నాకు కనిపించాడు, మీరు రండి చూద్దురు అని వాళ్ళందరినీ తోడుకొని వచ్చినప్పుడు వాళ్ళందరూ ఇచ్చిన సాక్ష్యం అంటే తెలుసా? ఈయన నిజముగా ఈయన నిజముగా లోకరక్షకుడు. యోహాను సువార్తలో మీరు చూస్తే నాలుగో అధ్యాయంలో ఈయన నిజముగా లోకరక్షకుడు అని ఆమె పిలిచిన వారు యేసును గురించి సాక్ష్యం ఇచ్చారు. ఎప్పుడు జరిగింది ఆ పని అంటే, ఆమె పూర్ణ హృదయంతో ఆమె ఆయన నమ్మి ఊరిలోకి వెళ్ళి ప్రజలకు చెప్పి ప్రజలందరి ఎదుట నా జీవితాన్ని బట్టబయలు చేసినటువంటి వ్యక్తి, నన్ను చదివినటువంటి వ్యక్తి, నన్ను పుట్టించిన వ్యక్తి, నా సంగతి అంతా తెలిసిన వ్యక్తి, నీ సంగతి కూడా తెలిసిన వ్యక్తి, నిన్ను పుట్టించిన వ్యక్తి, మానవ జాతిని నిర్మించిన వ్యక్తి ఈయనే చూద్దు రండి అని ఆమె ఆ నీళ్ల కుండ అక్కడ పెట్టి వెళ్ళినప్పుడు ఆ ప్రజలు వచ్చి ఈయన నిజముగా నిజముగా దేవుడు అని వాళ్ళు ఒప్పుకున్నారు. కాబట్టి నీ పూర్ణ హృదయంతో, నీ పూర్ణాత్మతో దేవుణ్ణి స్తుతించాలి అని ఇక్కడ దావీదిస్తున్న సాక్ష్యం. నేను నా పూర్ణ హృదయముతో నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాను, దేవతల ఎదుట నిన్ను కీర్తించెదను, నీ పరిశుద్ధ ఆలయము తట్టు నేను నమస్కారము చేయుచున్నాను, నీ నామమంతటికి నీవిచ్చిన వాక్యము నీవు గొప్ప చేయుచున్నావు. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఏమండి, కృపా సత్యమును బట్టి నీ నామమునకు నేను స్తుతులు చెల్లించెదను. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఈరోజు నీవు నేను ఆయన వాక్యము గొప్పది, ఆయన సత్యము సర్వసత్యము అయిన దేవుడు, ఆయన మన జీవితాలను ఎరిగిన దేవుడు, మనం పుట్టించిన దేవుడు. ఆయనకు సగం సగం హృదయంతో స్తుతులు చెల్లించొద్దు, పూజించొద్దు. పూర్ణ హృదయంతో, పూర్ణాత్మతో, పూర్ణ బలంతో, పూర్ణ శక్తితో ఆయన్ని స్తుతించవలసినటువంటి బాధ్యత ఉంది. ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడు, ప్రేమ నమ్మకం కలిగిన తండ్రి, వాక్యం వింటున్న బిడ్డలు దీవించండి, వారి అవసరాలు తీర్చండి, మీ ఆత్మతో బిడ్డ అభిషేకించండి. కృపాక్షేమములు నీ బిడ్డలకు మెండుగా కుమరించి ప్రభువా, అనేకుల దగ్గర నిన్ను ఒప్పుకొని స్తుతించి కనపరిచే బిడ్డలుగా ఆశీర్వదించమని ప్రార్థిస్తూ మహిమ పొందమని, ఘనత పొందమని యేసునామములో స్తుతించి ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. God bless you. దేవుడు.